Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రామదాసు గారు రాముణ్ణి కీర్తిస్తూ గతంలో చెరసాల్లో ఉన్నప్పుడు ఆయన దర్శనం లభించలేదు అన్నటువంటి దాంతో ఒక కీర్తన రాశారు, పలుకే బంగారమాయన కోదండపాణి అని చెప్పి. అలాగా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇసుకే బంగారమాయన అని రాష్ట్ర ప్రజలు రాసుకున్నటువంటి కీర్తన అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. Yes, నెక్స్ట్ బిగ్ ఎక్స్పోజర్. మొన్నటి వరకు లిక్కర్ స్కామ్ అయింది, అలాగే మిగతా వాటిల్లో కూడా బయటపడుతూ వస్తున్నాయి ఒక్కొక్కరికి సంబంధించి. ఇప్పుడు ఇసుకకి సంబంధించినటువంటి స్కామ్లో పూర్తి వివరాలన్నీ కూడా బయటికి వస్తున్నాయి అనేది స్పష్టమవుతుంది. అయితే దీంట్లో ఉన్నటువంటి ప్రస్తుతం ప్రభుత్వం చెప్తున్నటువంటిది ఏంటి అనేది చూస్తే, ఏపీలో ఇసుక మొత్తం ఒక సంస్థకి, అంటే J P Jayaprakash power ventures limited, J P group అనేదో ఇంకో దానికో జేపీ జేపీ కాదండి జేపీ అనేది అంటే దానికి మొత్తానికి ఇచ్చారు అనేది అప్పట్లో అందరికీ తెలిసినటువంటి విషయం. జేపీ వెంచర్స్ అనేటువంటి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి తవ్వుకోవడానికి, ఇసుక తవ్వుకోవడానికి కాంట్రాక్ట్ ఇచ్చేసింది. అలాగే దీంట్లో మొత్తం అంతా కూడా లెక్క తీస్తే పద్నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయల విలువైన ఇసుక అక్రమ తవ్వకాలు, దాదాపు ఒకటి పాయింట్ రెండు రెండు కోట్ల టన్నుల ఇసుకని అక్రమంగా తవ్వారు అనేటువంటి తేలింది. ఇది నేను నార్మల్గా వచ్చినటువంటి ఒక న్యూస్ చూసి చెప్పేస్తే నేనేదో తప్పు మాట్లాడుతున్నా, బయాస్డ్గా మాట్లాడుతున్నా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే దీనికి సాక్ష్యాధారాలు నేను డేట్లతో సైతం నేను చెప్పగలిగితే మీకు అప్పుడు మీరు నమ్ముతారు. ఇది డేట్ చూస్తే అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో నేను తొలినాళ్లలో అప్పటికి ఆల్మోస్ట్ ఇరవై ఒకటి అంటే రెండేళ్ళు అయిపోతుంది నేను ఆన్ స్క్రీన్ కనిపించి మీకు ఓపెన్ టాక్ అనేటువంటి ఛానల్లో నేను పనిచేసేటప్పుడు ఇసుక మీద వరుస కథనాలు ఇచ్చేటువంటి క్రమంలో, అంటే నేను స్టోర్ చేసుకున్న కొన్ని ఆర్టికల్స్ ఆ రోజు ఉన్నటువంటి దానికి నూట యాభై కోట్ల ఇసుక గాలికి ఎగిరిపోయింది, ఏపీ నెత్తిన జేపీ పెట్టనున్న టోపీ, ఇది కేవలం చిల్లర మాత్రమే అని ఆ రోజు నేను చేసినటువంటి ఒక వ్యాఖ్యానం జేపీ వెంచర్స్కి వీళ్ళకి ఇచ్చినటువంటి దానికి. తరువాత ఎవరికి వారే ఇసుక మద్యం మైనింగ్ వ్యాపారే, ఎమ్మెల్యేల డ్యామేజీకి జగన్ ఇమేజీ పరారే అంటూ అప్పట్లో ఒక వ్యంగ్యాస్త్రం వాళ్ళ మీద సంధించాను. అది ఒక పాయింట్. ఎందుకంటే దీనికి సంబంధించి ఇంకా మొత్తం ఇసుకకు సంబంధించినటువంటి దాంట్లో ఏ విధంగా చేశారు, అలాగే అమరావతిలో దాచిపెట్టినటువంటి ఇసుక ఏదైతే ఉందో అమరావతి నిర్మాణానికి సంబంధించి దాని మీద దాన్ని ఏ విధంగా ఎత్తుకుపోయారు అనేది. అలాగే ఇక బెంజి మంత్రి ఇసుక దందా వదలకపోతే ధర్నా చేస్తారట అంటూ ఆ రోజు వచ్చినటువంటిది డేట్ కూడా ఎప్పుడు ఇది అనేది చూస్తే సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఒకటి. అంటే ఆయన ఇప్పుడు ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఈ దీని మీద ఈ మాట విన్నారంటే నా మీద కేసు పెట్టినా పెడతారు. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఒకటిలో పట్టుకున్న ట్రాక్టర్లను వదిలే వదిలేయాలంటూ హెచ్చరిక, లేదంటే మంత్రిని నేను కూడా చూడకుండా ధర్నా కూర్చుంటానన్న మంత్రి, ఆ రెండు ఛానళ్లు తనపై అసత్య ప్రసారం చేస్తున్నాయని ఆగ్రహం. కర్నూలు ఆస్పరి ఎస్ఐని హెచ్చరిస్తూ ఆ రోజు ఏపీ కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం చేసిన వ్యాఖ్యల ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అఫ్కోర్స్ దాన్ని అది నాది కాదు అని చెప్పారు అనుకోండి. అలాగే మొత్తం నలభై ట్రాక్టర్ల యజమానులు, కార్యకర్తలు ఆలూరులో మంత్రిని కలిసి ఇసుకలో తమ ట్రాక్టర్లని పట్టుకున్నారు అని చెప్పి లౌడ్ స్పీకర్లో పెట్టి వాళ్ళ ముందే మాట్లాడారట. ఇది ఆ రోజు జరిగింది. అలాగే నాకు జనమే కావాలి, ఇక్కడ ఇంకోసారి పోటీ చేయాలి అంటూ ఆయన పేర్కొని ట్రాక్టర్లని వదిలిపెడతారో లేదంటే ధర్నాకి కూర్చునేలా చేస్తారో అంటూ ఆ రోజు మాట్లాడినటువంటిది. ఇది ఆ రోజు నేను రిపోర్ట్ చేసినటువంటి అంశమే. తదుపరి సెప్టెంబర్ అయిపోయింది. దాని తర్వాత ఉన్నటువంటివి చూస్తే ఇసుకకు సంబంధించి ప్రధానంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకేం లేదు, చెప్పాను కదా చాలా మటుకు వచ్చాయి. అలాగే భవన నిర్మాణ రంగ కార్మికులకు సంబంధించి చెప్పినటువంటి విషయాలు, ఎన్ని రోజులు పాపం వాళ్ళు ధర్నాలు చేశారో ఇసుక కావాలి అని చెప్పి. ఎందుకంటే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు ఎనిమిది నెలల పాటు ఇసుక దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఏవీ ఇవ్వలేదు. అలాగే తెలంగాణకు సంబంధించినటువంటి కొన్ని పార్టీల వాహనాలని కూడా ఇసుక రవాణాకి వాడుకున్నారు. అలాగే లారీలు ఏ విధంగా ఆగిపోయాయి అనేది గతంలో చూ చూడడం జరిగింది. అలాగే ఎన్ని చోట్ల ఇష్టారీతిని తవ్వేశారు అవన్నీ కూడా గతంలో చూపించడం జరిగింది. అలాగే ఆ కాలువల్లోనూ వీటిల్లోనూ ఇసుక కాదు బుసక అని ఏకంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కూడా. అంతెందుకండి, రఘురామకృష్ణరాజు గారు ప్రభుత్వానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం అనేటువంటిది చూస్తే ఆ రోజుల్లో వ్యతిరేకంగా ఎప్పుడు మారారని చూస్తే మొట్టమొదటిది ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన విద్యా విధాన చట్టం మీద ఆయన ముందు మాట్లాడారు. అప్పటి నుంచి ఆయన మీద వ్యతిరేకత మొదలైంది. ఆ తర్వాత రెండోసారి ఆంధ్రజ్యోతి డిబేట్లో పాల్గొని ఈ ఇసుకకు సంబంధించి ఆయన బాధపడినటువంటి తీరుని మనం చూస్తే, ఒక ఎనభై ఏళ్ల డాక్టర్ గారు ఇంజనీర్ గారు ఎవరో ఆయనకి ఒక ఫ్రెండ్ ఉన్నారు రఘురామకృష్ణరాజు గారికి. ఆయన ఫోన్ చేసి, ఏమయ్యా రాజు, నాకు కనీసం ఒక టిప్పర్ ఇసుక కూడా నువ్వు ఇప్పించలేవా, ఇల్లు కట్టుకుంటున్నానయ్యా, ఇసుక దొరకట్లేదు, సగంలో ఆగిపోయింది, ఈ ముసలి వయసులో నేను ఎంత కష్టపడాలి ఇంకా ఇసుక కోసం, ఒక్క టన్ను ఇసుక నాకు ఇప్పించవా, టన్ను కూడా కదా, ఒక టిప్పర్ ఇసుక ఇప్పించవయ్యా, ఇల్లు పూర్తి చేసుకుంటాను అని చెప్పి ఆయన అడిగారు నన్ను. ప్రభుత్వంలో ఉండి నేను ఒక్క ఒక టిప్పర్ ఇసుక నేను నా స్నేహితుడికి నేను ఇప్పించలేకపోయినందుకు సిగ్గుపడుతున్నాను అంటూ ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యలతోటి ఆయన రెబల్ అయిపోయారు, పార్టీ మొత్తానికి వ్యతిరేకం అయిపోయారు ఆ రోజు. సో ఇలాంటి సంఘటనలు చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఉన్నాయి, కోకొల్లలు. అలాగే డ్రెడ్జింగ్ పేరుతోటి నదులు, బ్యారేజ్, కృష్ణా బ్యారేజ్ దగ్గర తవ్వినటువంటి దాఖలాలు, ఇవన్నీ కూడా ఒకసారి జ్ఞప్తికి చేసుకోండి, ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోండి. సో ఇలా చేసినటువంటి దాంట్లో మొత్తం పద్నాలుగు వందల అరవై ఏడు కోట్ల విలువైన అక్రమ తవ్వకాలు జరిగాయి. అలాగే పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించి మరీ నదుల్ని సైతం కొల్లగొట్టడంతో ఈ విషయం సుప్రీంకోర్టులో కూడా వెళ్ళింది. సుప్రీంకోర్టు కలెక్టర్లను ముందు పెట్టి చూ చేసినటువంటి దోపిడీ అంతా కూడా కలెక్టర్లని ముందు పెట్టారు ఇక్కడ కూడా.
ఒక కో ఒకటి పాయింట్ రెండు రెండు కోటి టన్నుల ఇసుకని ఆ రోజు తవ్వడం అనేది జరిగింది. సో విచారణ జరుగుతోంది. అలాగే ఏపీ ప్రభుత్వం వేసినటువంటి అఫిడవిట్ దాఖలు చేశారు. దాని పరంగా దర్యాప్తు కొనసాగుతోంది. కలెక్టర్లే తమ దగ్గర అసలు తవ్వకాలు జరగడం లేదని ఎవరో రాసిచ్చినట్టుగా ఒక ఫార్మాట్లో జిల్లాల పేర్లన్నీ మార్చేసి సుప్రీంకోర్టు ఆ రోజు అఫిడవిట్లు ఇచ్చారు. అఫ్కోర్స్ ఇందులో కలెక్టర్లు కూడా ఇచ్చిండ్రు, సంతకాలు పట్టింది మాత్రమే వాళ్ళు రాసిందంతా కూడా ఎవరైతే ఉన్నారో అందరికీ తెలిసినటువంటి విషయమే. సో లోకేష్ బినామీ అందరికీ గుర్తుండే ఉంటాడు కదా, శేఖర్ రెడ్డి, లోకేష్ బినామీ ఏదైతే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో డిమానిటైజేషన్ టైంలో రెండు వేల నోట్లు, ఐదు వందల నోట్లు ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినవి ఎక్కువగా దొరికాయో, వాళ్ళ కంపెనీ రైడ్లో దొరికాయో వాటికి సంబంధించి ఇంకేముంది, లోకేష్ బినామీ దగ్గర కొత్త కట్టలు డైరెక్ట్గా బ్యాంక్ నుంచి అంటే ఆర్బీఐ నుంచి వాల్ట్కి కూడా వెళ్లకుండా వీళ్ళ దగ్గరికి వచ్చేసాయంటూ కథనాలు. అఫ్కోర్స్ వాళ్ళని ఏ ప్రభుత్వం ఏం చేయలేదు అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం కూడా ఏం చేయలేం ఇలాంటి వార్తలు చెప్పడం తప్ప. ఎందుకంటే ఇసుక అన్న దగ్గర నుంచి మీరు చూసారా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో వరుసగా వెళ్తూ ఉంటే. సో సదర్ జేపీ వెంచర్స్ అనేటువంటి కంపెనీ, ఆ జయప్రకాష్ మన శేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఏజే శేఖర్ అని చెప్పి తర్వాత పేరు మార్చి టీటీడీ బోర్డులో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ శేఖర్ రెడ్డి, రెండో దఫాలో టీటీడీ బోర్డులో మెంబర్షిప్కి ఏజే శేఖర్ అని చెప్పి కూడా ఇచ్చేశారు, రెడ్డి అన్న పేరు పక్కన పెట్టి. సో అటువంటి శేఖర్ రెడ్డి, లోకేష్ బినామీ అని ప్రమోట్ చేసినటువంటి శేఖర్ రెడ్డికి వాళ్ళ కంపెనీకి సంబంధించి జేపీ వెంచర్స్ అనేటువంటి దానికి ఆంధ్రప్రదేశ్లో ఇసుక తవ్వకాల కాంట్రాక్ట్ ఇచ్చి ఆ ర్యాంపుల దగ్గర నుంచి ఇంకా అమ్మడం మొదలుపెట్టారు, ఉచిత ఇసుక పాలసీ తీసేసి. ఒక్కొక్కటి గుర్తొస్తున్నాయి కదా అందరికీ, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే కోకొల్లలని ఇందాక అందుకే అన్నది. సో ఇలాగా ఇవన్నీ సుప్రీంకోర్టులో ఉన్నాయి. అలాగే వీళ్ళు అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోవడానికి, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి ఎన్ని ఊళ్ళు మునిగిపోయాయి, ఎంతమంది చనిపోయారు అనేది తెలిసిందే. అది కేవలం అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోవడం అంటే మెయింటెనెన్స్ ఒక్కటే లేదు అనేది ఆ రోజు మనం మాట్లాడుకున్నాం. కేవలం మెయింటెనెన్స్ ఒకటే కాదు, అన్నమయ్య డ్యాంలో అక్కడ ఉన్నటువంటి ఏరియాలో కూడా ఇసుక తవ్వకాలు ఏ విధంగా చేశారు, రోడ్లు వేయించుకొని మరి అక్రమంగా లోపలికి వెళ్ళి ఏ విధంగా తవ్వకాలు చేశారు, తద్వారా డ్యామ్ కొట్టుకుపోవడానికి ఏ విధంగా కారణమయ్యారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే పింఛా కావచ్చు, మిగతా కావచ్చు, అనేక చోట్ల ఇవన్నీ కూడా. అలాగే వీళ్ళు ఈ తవ్వేసినటువంటి దానివల్ల ఎంతమంది అక్కడ చనిపోయారు అనేటువంటిది కూడా లెక్క తీస్తోంది ప్రభుత్వం మొత్తం అంతా కూడా. సో ఇక నెక్స్ట్ వచ్చేటువంటిది ఇసుక తవ్వకాలే. అయితే ఇక్కడ ఎస్ ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి ఇసుక తవ్వకాలన్నీ కూడా గత ఐదేళ్లలో జరిగింది. ఇప్పుడు కూడా చెప్పుకోవాలి కదా, ఎవరో అతీతులు కాదు కదా, ఇసుకే బంగారం ఆయే అని ఇప్పుడు కూడా ఎవరు అతీతులు కాదు. ఎందుకంటే దీనికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వంలో కూడా నేతలు చాలామంది చాలామంది ఇసుక వ్యాపారంలోనే ఎమ్మెల్యేలు చాలా పద్ధతిగా పని చేసుకుంటూ పని చేసుకుంటూ పని చేసుకుంటూ కాదండి పని చేసుకుంటూ పోతున్నారు అన్నటువంటి ఒక మంచి ఆరోపణ కూడా చాలా గట్టిగా వచ్చింది. ఒక వీడియో కూడా వచ్చింది, దాన్ని కూడా నేను చూపిస్తాను. దీని మీద ఎంక్వైరీ చేస్తున్నాను. నా పరిధిలో నాకున్నటువంటి సర్కిల్లో ఎవరు ఏంటి అనేది కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతోంది.
రాష్ట్ర ఆర్థిక
అలాగే మొన్న తిరువూరులో కూడా చూపించాను కదా మీకు, కొలికపూడి గారి నియోజకవర్గంలో ఏ విధంగా వీళ్ళు తవ్వుకుంటూ వెళ్తున్నారు ఏంటి అసలు అనేటువంటిది కూడా మీకు గతంలో చూపించడం జరిగింది. సో కూటమి ప్రభుత్వంలో కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇసుక స్కామ్ అని బయటపెట్టి గతంలో జరిగినటువంటి దాన్ని మీరు ఒకవేళ ఇది చేస్తూ ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇసుక తవ్వకాలలో కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి తవ్వకాలలో కూడా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ మినిస్టర్ చీఫ్ మినిస్టర్గా ఉన్న వీళ్ళకి కూడా ఈ ప్రభుత్వంలో కూడా మీ ఇసుక తవ్వకాలు తేడా పెద్ద ఏమీ లేదు మీ ఇద్దరికి అనే ఒక మాట నిర్దాక్షిణ్యంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇది కావలి నియోజకవర్గంలో తాళ్లపాలెం చెరువు, రాత్రిపూట గ్రావెలు, మట్టి, ఇసుక అక్కడ తవ్వుకుంటూ అక్రమంగా తవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. రాత్రిపూట మట్టి తవ్వకాలు, అధికారుల ఆదేశాలను ఏమాత్రం ఖాతరు చేయకుండా అడ్డగోలుగా తవ్వి అక్రమ లేఅవుట్లకు అర్ధరాత్రి భారీగా మట్టిని, గ్రావెల్ని తరలిస్తున్నటువంటి వైనం మట్టి ఇసుక మాఫియా. అంటే నేను ఎందుకు ఇది పర్టికులర్గా నేను మొబైల్లోనే చూపిస్తున్నాను అంటే, నేను చెప్పాను కదా ఇందాక దీని మీద నేను ఎంక్వైరీ చేస్తున్నాను అని చెప్పి, పూర్తి స్థాయి డీటెయిల్స్ రాగానే ప్రత్యేకమైనటువంటి కథనం స్పష్టంగా ఈ ప్రభుత్వం ఈ ఏడాది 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 కాలం పాలన పాలనలో ఏదైతే ఇసుకకు సంబంధించిన అక్రమాలు జరిగాయో అన్నీ కూడా నేను బయటికి తీసుకొస్తాను, ప్రభుత్వం వీళ్ల మీద కూడా చర్యలు తీసుకోకపోతే. సో గత ప్రభుత్వంలో జరిగినటువంటి వాటి మీద రిపోర్ట్ చేసిన దానికి ప్రభుత్వం ఏదైతే చెప్తోందో మొత్తం అంతా, ఇప్పుడు కూడా ఈ ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించిన కేసులు ఖచ్చితంగా నమోదు చేయాల్సిందే, ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా శిక్షలు పడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.